భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో హనుమాన్ బస్తీ, బూడిదగడ్డ, గాజుల రాజారాం బస్తీలలో సమస్యలను పరిష్కరించకుంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామని సిపిఎం నాయకులు తెలిపారు. స్థానికంగా ప్రజలకు మంచినీళ్ల సమస్య తీవ్రతరం అవుతుందని, కరెంటు కోతలు ఎక్కువ అవుతున్నాయని వాపోయారు. క్రమబద్దీకరణ పట్టాలు ఇవ్వాలని, డ్రైనేజీ పూడికలు తీయాలని తదితర సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో హనుమాన్ బస్తీ సెంటర్లో వారు ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కమిటీ సభ్యులు భూక్య రమేష్ మాట్లాడుతూ కిన్నెరసాని నీళ్లు పది రోజులకొకసారి వస్తుందని, డ్రైనేజీ పూడికలు తీయటంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, కరెంటు కోతలు ఎక్కువ అయ్యాయని, మూడు బస్తీలలో సెవెంటీ సిక్స్ జీవో ప్రకారం క్రమబద్దీకరణ పట్టాలు ఇవ్వలేదని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణంలో కూడా జరుగుతున్నాయని, పేర్లు బహిరంగంగా వెంటనే ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు, మూడు బస్తీవాసులు పాల్గొన్నారు.
తీయాలి రోజు చెత్తను వెంటనే శుభ్రం చేయాలి, మన పరిశుభ్రతను వెంటనే, డ్రైనేజీలు వెంటనే శుభ్రం చేయాలి, డ్రైనేజీలు వెంటనే ఇవ్వాలి. కిన్నెరసాని మంచినీళ్ళు ప్రతిరోజు, ప్రతిరోజు కిన్నెరసాని మంచి నీళ్లు, ప్రతిరోజు కిన్నెరసాని మంచి నీళ్లు. జిందాబాద్ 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 జిందాబాద్. క్రమబద్ధీకరణ పట్టాలు, క్రమబద్ధీకరణ పట్టాలు, మంచి నీళ్లు, కిన్నెరసాని మంచి నీళ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్లను వెంటనే, ఈ పింఛన్లను వెంటనే, పింఛన్లను వెంటనే, క్రమబద్ధీకరణ పట్టాలు వెంటనే, క్రమబద్ధీకరణ పట్టాలు వెంటనే, కిన్నెరసాని మంచి నీళ్లు వెంటనే, కిన్నెరసాని మంచి నీళ్లు వెంటనే.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కొత్తగూడెం పట్టణంలో అట్లాగే పలు బస్తీల్లో కనీసం మంచినీళ్ళు కూడా రోజు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కిన్నెరసాని నీళ్లు రోజు వస్తాయని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. అలాగే క్రమబద్ధీకరణ పట్టాలు లేకుండా అనేక సమస్యలు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు అందరికి వస్తాయనేటువంటి ఆశతోటి ప్రజా పరిపాలనలో దరఖాస్తులు పెట్టి ఉన్నారు. ఇండ్ల స్థలాలు లేక డెబ్బై ఐదు గజాలు ఇస్తామని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో అది కూడా ఇవ్వలేని స్థితిలోకి ప్రజలు నెట్టివేయబడుతున్నారు. అలాగే మన పక్కనే ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ పాత గతంలో ఇస్తున్నటువంటి పరిస్థితి ఏదైతుందో అక్కడ కూడా సక్రమంగా పట్టాలు ఇవ్వకుండా కూడా ఇలా అనేక రకాల ప్రజల సమస్యలను తీసుకొని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, హనుమాన్ బస్తీ పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా సరే డ్రైనేజీలు తీయట్లేదు. అట్లాగే మంచినీళ్ళు కూడా రోజువారీ అందించలేనటువంటి స్థితి మన కొత్తగూడెం మున్సిపాలిటీకి దాపురించినటువంటి పరిస్థితి ఉంది. మొన్న నిన్నగాక మార్చిలో కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీ అధికారులు ముక్కుపిండి పలిసి వసూలు చేసినటువంటి పన్నులు ఏమయ్యాయని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. పదిహేను రోజులకోసారి మంచినీళ్ళు ఇస్తే ప్రజల దాహార్తి ఎలా తీరుతుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు పరిపాలన చేసినటువంటి అధికారులు, అట్లాగే ఏదైతే ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కౌన్సిలర్లు, అట్లాగే ఎమ్మెల్యే, స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజల సమస్యలను గాలి కొదిలేసి ఈ రోజు చాలా కాలయాపన చేస్తున్నటువంటి దుస్థితి ఉంది. అందుకోసమే ప్రజలు ప్రశ్నించి ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి సిపిఎం పార్టీలో ప్రతి ఇంటికి సర్వే నిర్వహించడం జరిగింది. సుమారు ఒక్క హనుమాన్ బస్తీలోనే మూడు వందల పైచిలకు సర్వే నిర్వహించడం జరిగింది. మూడు వందల మంది ఈ సర్వేలో పాల్గొన్నారు. ఇలా కొత్తగూడెం మున్సిపాలిటీలో ముప్పై ఆరు వార్డుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత నెల రోజుల నుండి సర్వే నిర్వహించి ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా హనుమాన్ బస్తీ సెంటర్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అధికారులకు, ప్రజాప్రతినిధులకు ప్రజల తరపున సిపిఎం పార్టీ ఒకే ఒక హెచ్చరిక మేము చేస్తా ఉన్నాం. ప్రజల సమస్యల తోటి ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తేనే మీరు మళ్ళీ మా దగ్గరికి ఓట్లకు రావాల తప్ప మళ్ళీ గనక సమస్యలు ఎక్కడ గొంగలు వేసినటువంటి అక్కడే ఉంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఈసారి ఈ ఎన్నికల్లో మళ్ళీ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు ఓడగొట్టి ఖచ్చితంగా సమస్య పరిష్కారం ఎవరైతే చేస్తారో వాళ్ళని గెలిపించుకున్న విధంగా ప్రజలు తిరగబడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందులో భాగంగానే ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. హనుమాన్ బస్తీతో పాటు ఈ కొత్తగూడెం మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఖబర్దార్ ప్రజాప్రతినిధులారా, మొన్నటి వరకు టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన చేసింది, ఇంకెప్పుడేమో కాంగ్రెస్ పరిపాలన చేస్తా ఉంది. ఈ కాంగ్రెస్ పరిపాలన అలాగే ఉంది, టీఆర్ఎస్ పరిపాలన కూడా అలాగే ఉంది. ఎక్కడ కూడా మార్పు లేనటువంటి పరిస్థితి. పేరు మార్చారు తప్ప సంక్షేమ పథకాలు ప్రజలకు అందేటువంటి దుస్థితి లేదు. పక్కన ఉన్నటువంటి ఇక్కడ రామ్జీ అనేటువంటి వ్యక్తికి ఎనభై రెండు శాతం వికలాంగులు అనే పర్సంటేజ్ ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా ఎక్కడ పింఛను వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికీ కాలువలు అలాగే ఉన్నాయి, మంచినీళ్ళు రావట్లేదు. కనీసం మంచినీళ్ళు కూడా ఇచ్చి ఇప్పించలేనటువంటి అధికార యంత్రాంగం ఈ కాంగ్రెస్ పాలన ఎందుకు అని చెప్పేసి మేము ప్రశ్నించదలుచుకున్నాం. కాబట్టి ఈ రకంగా ప్రజా సమస్యలు పరిష్కరించకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రజల తరపున ఆందోళన చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీ హెచ్చరిస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.